Ambedkar అంటే తెలియనోళ్ళు లేరు దునియాల. అవు, రాజ్యాంగాన్ని రాసింది ఆయనే. అందరికీ సమాన హక్కులు ఉండాలని ఓటు హక్కును తెచ్చింది ఆయనే. చిన్నగున్నప్పుడు బళ్ళకు రానియకుంటే కిటికీగాడ కూర్చొని చదువుకున్న గొప్ప మహానుభావుడు ఆయన. అట్లా చదువుకునే రాజ్యాంగాన్ని రాసిండు. అంత గొప్ప మనిషి కాబట్టే ఊరూరికి వాడవాడకు బొమ్మలు పెట్టిర్రు. అంత గొప్ప మనిషి పుట్టినరోజు పండుగను మస్తు చేసిర్రు అల్ల.
విగ్రహాలకు రంగులు, మెడల దండలు, పాలాభిషేకాలు, పూజలు, పురస్కారాలు, హారతులు, నీలిరంగు జెండలేసుకుని అంబేద్కర్కు జేజేలు కొట్టిర్రు. అంబేద్కర్ పుట్టినరోజు పండగని విగ్రహాలకు పూలదండలేసి కొలుసుకున్నారు. పార్టీలు జెండలు పక్కకు పెట్టి అంబేద్కర్ సారుకు నివాళులు అర్పించారు లీడర్లు. ఉప ముఖ్యమంత్రి భట్టి సారు, మంత్రులు, ఎమ్మెల్యేలతోని కలిసిపోయి ట్యాంకు బండి మీదున్న అంబేద్కర్ బొమ్మకు పూలదండేసి తలుసుకున్నాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. బాబాసాహెబ్ బాటలో నడవాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఆవాదించినాయి. కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సారు, పార్టీ లీడర్లు సుత తెలంగాణ బంగ్లాల అంబేద్కర్ సార్ ఫోటోకు దండలేసి నివాళులు అర్పించారు.
అంబేద్కర్ గారు ఆనాడు చెప్పిన మాట ఏంది? ఆయన ఎంచుకున్న పందా ఏంది? ఆయన ఎంచుకున్న మార్గం ప్రజాస్వామ్యం, రాజ్యాంగం. ఆయన ఆలోచన, ఆయన ఆశయం సమసమాజం. అందుకే కేసీఆర్ గారు ఒక నినాదంగా మాత్రమే జై భీమ్ని తీసుకోలేదు, ఒక విధానంగా మార్చుకున్నాడు దాన్ని.
హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ సారు, కొల్లాపూర్ల జూపల్లి సారు, ఖమ్మంలో పొంగులేటి సారు, మంథనిల మంత్రి శ్రీధర్ బాబు సారు. ఓ ఇట ఒక్కలా ఇద్దరా మంత్రులు, ఎమ్మెల్యేలు, లీడర్లు ఎవరి జాగలాలు అంబేద్కర్కు పూలదండలేసి కొలుసుకున్నారు. అటు పువ్వు పార్టీ అయితే ఓనాడు ముందుకెంచే సాలు చేసిర్రు అంబేద్కర్ పుట్టినరోజు పండుగను. అటు ఆంధ్ర సీఎం బాబు సారు సుత అంబేద్కర్కు పూలదండలేసి నివాళులు అర్పించి తలుసుకున్నాడు.
దళితులు, అణగారిన వర్గాల కోసం యుద్ధం చేసిన మహాయోధుడు అంబేద్కర్ గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 1927 ఆ రోజుట్లోనే మహాద్యుద్యమం ద్వారా దళితులకు నీటి హక్కును కల్పించాడు. 1930లో కాలారం ఆలయ ప్రవేశం చేసి వీళ్ళందరినీ దేవాలయానికి తీసుకుపోయే విధంగా ముందుకు పోయాడు.
పార్లమెంటు హౌస్ కాంప్లెక్స్లున్న అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సార్లు నివాళులు అర్పిస్తే అమ్మతోని కలిసిపోయి రాహుల్ గాంధీ సారు పూలు చల్లిండు అంబేద్కర్ కాళ్ళకాడ. ఇగో ఇట్లా ఆడా ఈడని ఏం లేదు, దేశమంతటా అంబేద్కర్ పుట్టిన పండుగను మస్తు ఘనంగా చేసుకున్నారు. అన్ని సర్కార్ ఆఫీసుల కాడ, నాలుగు బాటల కాడ సార్ ఫోటోను పెట్టి నివాళులు అర్పించారు. ఊరూర విగ్రహాలకు దండలేసి దండాలు పెట్టుకున్నారు. అగ చూడోరి, సార్ బొమ్మలు చూస్తుంటే నడిచి వస్తున్నట్టే అనిపిస్తుంది కదా. ఏలు పెట్టి చూపెడుతుంటే భారతీయులంతా ముందుకు నడవాలని తొవ్వ చూపెట్టినట్టే అనిపిస్తుంది. అంత గొప్ప మహనీయుడు కాబట్టే గింత ఘనంగా తలుసుకున్నారు మనోళ్ళు.